Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Bajaj Pulsar 150 cc bike twin disc. ఈ వెహికల్ గురించి ఆల్రెడీ నేను వీడియో పెట్టాను. సో అందులో చిన్న మిస్టేక్ అయింది. సో ఆ మిస్టేక్ని కరెక్ట్ చేయడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. అండ్ ఈ వెహికల్ మోడల్ 2023 అని నేను ప్రీవియస్ వీడియోలో చెప్పా, కానీ ఇది 23 మోడల్ కాదు, అది నేను మిస్టేక్గా చెప్పాను. 24 మార్చ్లో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. ఎగ్జాక్ట్గా 10 మంత్స్ ఓల్డ్ వెహికల్ ఇది. ఇంకా 1 ఇయర్ కూడా పూర్తి అవ్వలేదు ఈ వెహికల్కి. ఎగ్జాక్ట్ మోడల్ వచ్చి 2024 మార్చ్లో అయితే ఈ వెహికల్ అనేది తీసుకున్నారు. జస్ట్ 10 మంత్స్ ఓల్డ్ వెహికల్ ఇది, ఇంకా 1 ఇయర్ కూడా పూర్తి అవ్వలేదు. ఈ వెహికల్ 13,000 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. 13,000 కిలోమీటర్లు మాత్రం యూజ్ అనేది చేశారు. ఇంకా tyres condition 90% tyre condition ఉంది. అలాగే వెహికల్లో స్క్రాచెస్ డ్యామేజ్ గురించి మాట్లాడుకుంటే వెహికల్ మీద సింగిల్ స్క్రాచ్ కూడా లేదు. ఎక్సలెంట్ క్వాలిటీ అండ్ కండిషన్లో ఈ వెహికల్ అయితే నా దగ్గర సేల్కి అవైలబుల్గా ఉంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకొని వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చెక్ చేసుకొని వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఫస్ట్ మీరు వెహికల్ షోరూంలో ప్రైస్ ఎంత ఉందనేసి ఎస్టిమేషన్ వేసుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చి బయట మార్కెట్లో అంటే బయట కన్సల్టెన్సీలో కానీ మీ దగ్గర కానీ ఓఎల్ఎక్స్లో కానీ అదర్ సైట్స్లో కానీ ఈ వెహికల్ కాస్ట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత the better అనిపిస్తేనే నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ కాస్ట్ 1,10,000 చెప్తున్నాను. 1,10,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ అయితే నా సబ్స్క్రైబర్ అయ్యి మీరు రెగ్యులర్గా నా వీడియోస్ ఫాలో అవుతుంటే ప్రైస్ అనేది మీకు 5,000 వరకు అయితే తగ్గించగలుగుతాను. ఎక్కువగా 10,000, 15,000, 20,000 తగ్గించాలంటే నా వల్ల అయితే అవ్వదు. ఎందుకంటే నేను మన సబ్స్క్రైబర్స్కి చాలా రీజనబుల్ ప్రైస్కి మంచి క్వాలిటీ ఉన్న vehicles, latest model vehicles, below 10,000 kilometres తిరిగినట్టువి, అలాగే బిలో 1 ఇయర్ వెహికల్స్నే సేల్కి తీసుకొస్తుంటాను. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ ఉంటాయి కాబట్టి ప్రైస్ కూడా తక్కువే ఉంటుంది. మీరు బయట మార్కెట్లో ఉన్న క్వాలిటీస్కి ప్రైజెస్కి వేరియేషన్ చూసుకొని నా దగ్గర తీసుకోవచ్చు. ప్రస్తుతానికి పల్సర్లో ఇప్పుడు మీరు చూస్తున్న Twin Disc ఒకటి మాత్రమే అవైలబుల్గా ఉంది. బ్లూ కలర్ అయితే సోల్డ్ అవుట్. అండ్ ఎఫ్జెడ్లో అయితే 3 వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ రోజు నుంచి 3 vehicles blue and maroon red రెండు ఉన్నాయి. సో ఎఫ్జెడ్లు రోజు ఒకటి తర్వాత ఒకటి కంటిన్యూగా వీడియోస్ అనేటివి వస్తాయి. ఎవరికైనా ఎఫ్జెడ్ల మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా వెంటనే అయితే ఫోన్ చేయండి. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ చాలా తక్కువ ధరకే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో ఒకవేళ మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.